ఎక్కడ ఉంది శ్రీమాత అని చెప్తారు? శ్రీమాత అన్న మాట లలితా సహస్రనామ స్తోత్రం నేనంటాను. ఈ ఒక్క నామం చాలదా మీ హృదయం పరవశించిపోవడానికి? అమ్మవారి వంక చూసి శ్రీమాత అని పిలవడానికి భయం ఎందుకు? ఏమిటో ఉపాసన ఏమిటి? అమ్మవారిని ఉపాసన చేస్తే అదైపోతుంది, ఇదైపోతుంది, ఇలా చెయ్యాలి, ఇలా నైవేద్యం పెట్టాలి. ఎవరు చెప్పారు? నువ్వు ఏ నైవేద్యం పెడితే మీ అమ్మ నీకు పాలిచ్చింది? నువ్వు మీ అమ్మ పాలు తాగావా? నువ్వు నైవేద్యం పెడితే మీ అమ్మ నిన్ను రక్షించిందా? ఎవ్వరికీ లేనన్ని భయంకరమైన విషయాలు అమ్మవారి ఉపాసనలో మీరు ఎందుకు చెప్తారు? చేతకాని మాటలు చెప్పి పిల్లల్ని, భక్తుల్ని పాడు చేయకూడదు. అమ్మని అమ్మగా చూడడం వస్తే అమ్మవారంత గొప్పది లోకంలో లేదు. అమ్మయే అమ్మవారు. మీరు అమ్మగా అమ్మవారిని చూడండి, అమ్మతనం అంతటితో మిమ్మల్ని ఆవిడ రక్షిస్తుంది. అమ్మని మగవాడిగా చూస్తేనే దోషం. నేను మగవాణ్ణి అన్న భావనతో అమ్మని చూస్తే ఏ అమ్మ క్షమించదు. అమ్మవారైనా అంతే. మీరు కొడుకుగా నిలబడి నమస్కారం చేయండి, మిమ్మల్ని ఆదుకోవడానికి అమ్మ ఎప్పుడూ సిద్ధం. మన వేదం మనకేం నేర్పింది అంటే మాతృదేవోభవ, ముందు నమస్కారం అమ్మకే. ఎందుకని? సృష్టికర్త ఆవిడ, మీకు గర్భాలయం ఆవిడిచ్చింది. బయటికి వచ్చిన తర్వాత పాలు పట్టింది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. ఆవిడ నిద్రపుచ్చింది మిమ్మల్ని. నిద్ర స్వల్పకాలిక లయం కాబట్టి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు అమ్మలో ఉన్నారు కనుక అమ్మయే మొదటి దైవం. కాబట్టి మాతృదేవోభవ. అమ్మ కన్నా గొప్ప గురువు లోకంలో ఉండడు. నేను చదివిన